ఒక విషయాన్ని మేము ముందుకు తెస్తాను. ఏంటంటే జనాభా ప్రాతిపాదికంగా డీలిమిటేషన్ అయితే జరిగితే ఈ దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి డి జనాభా ప్రాతిపాదికన తీయొద్దు. ఆ రోజు ఇద్దరు పిల్లల నిబంధన ఉన్నది, దాన్ని ఈ దక్షిణాది రాష్ట్రాలు పాటించడం వల్ల ఈరోజు మేము జనాభా ప్రాతిపాదికన వెనకబడిపోయినాం. కాబట్టి అట్లా కాకుండా వేరే విధంగా చేయాలి అని చెప్పేసి, మాకు అన్యాయం లేకుండా చేయాలని చెప్పేసి అన్నారు. తర్వాత కొన్ని రాష్ట్రాలు ఏం చేసిందో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేసారు. కానీ ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఆ రోజు దక్షిణాది రాష్ట్రాల జనాభా తగ్గడం వల్ల మా రాష్ట్రానికి అన్యాయం జరిగే ప్రమాదం ఉన్నది అని చెప్పేసి ఆలోచన చేశారు. మరి ఈ రోజు మన అన్యాయం కాకుండా ఉండాలంటే మరి ముగ్గురు పిల్లల నిబంధన ఈ రోజు వరకు ఎత్తిపోయి ఎత్తివేయకపోవడానికి కారణం ఏందో ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఈ స్థానిక సంస్థలు ఇప్పుడు ఎవరైనా ఎలక్షన్లో పోటీ చేయాలంటే కూడా ముగ్గురు పిల్లలు ఉంటే మాకు పోటీ చేయడానికి అర్హులం కాదని చెప్పేసి భయపడతా ఉన్నారు. మరి ఈ నిబంధన ఎత్తివేయకుండా దాన్ని పక్కకు పెట్టేసి మీరు ఎలక్షన్లో పోతారంటే ఇది మీ అంతర్యం ఏందో చెప్పాలి. ఆ రోజేమో జనాభా ప్రాతిపాదికంగా పోతే మాకు నష్టం జరుగుతుందన్న మీరు దీన్ని ఎత్తివేయాలని మాట్లాడిన మీరు, ఆ రోజు మీటింగ్లు పెట్టిన మీరు, ఈ రోజు ముగ్గురు పిల్లల నిబంధనను మీరు పట్టించుకోవడానికి అంతర్యం ఏందో ఒకసారి మీరు ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మేము అడుగుతా ఉన్నాం.